హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు healthy and tasty combo recipe చేసి చూపిస్తాను. ఇది brown rice, tomato rasam, అలాగే beans fry అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఈ బ్రౌన్ రైస్ని తినొచ్చు. brown rice మెత్తగా మామూలుగా తినడానికి అనుకూలంగా రైస్ వండుకోవాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని కాంబినేషన్ కూడా ఈ రెండు చాలా బాగుంటాయండి. ఫస్ట్ అయితే రైస్ ప్రిపరేషన్ చూద్దాం. చూడండి, ఇవి ముడి బియ్యము. ఇప్పుడు మనకి ఎక్కువగా అవసరమైనవి, ఎందుకంటే అందరికీ షుగర్ వస్తుంది, అలాగే వెయిట్ గెయిన్ కూడా అవుతున్నారు. షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. సో ఈ రైస్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది మనందరికీ తెలుసు. ఈ బియ్యాన్ని ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోండి, అప్పుడు మీకు అన్నం బాగుంటుందన్నమాట. అలా నానిన తర్వాత ఆ వాటర్ తీసేసి ఒకసారి కడిగి ఒక కప్పు రైస్కి నాలుగు కప్పుల ఎసరు పోసుకోవాలి. మీరు ఏ కొలతతో తీసుకుంటే ఆ కొలత అనమాట. ఎసరు పోసి ఇలా స్టవ్ మీద పెట్టేసి ఉడకనివ్వండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఈ అన్నం ఉడకడానికి. పొంగిపోకుండా ఎసరు పోకుండా ఇలా కొంచెం మూత గ్యాప్ ఉంచి పెట్టండి. గంజి మాత్రం అస్సలు వాడ్చకండి. గంజి వాడిస్తే మనకి ఆ రైస్లో ఉన్న ప్రోటీన్ అంతా పోతుంది, ఇగరాలన్నమాట. సో సెగ తక్కువ పెట్టుకొని మాడిపోకుండా ఇలా ఎసరు తగ్గుతూ ఉంటాయి, చూసుకుంటూ అన్నం మెత్తగా ఉడుకుతుంది. ఇలా మెత్తగా ఉడికేంత వరకు సెగ తగ్గించుకుంటూ ఉడికించుకోవాలి. నేను చెప్పిన కొలత ప్రకారం ఎసరు తీసుకుంటే మీకు అన్నం చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. అంటే ఉడుకుతుంది, ముద్దగా లేకుండా పొడి పొడిగా రెడీ అవుతుంది. సో అన్నాన్ని ఇలా వండుకోండి, మీరు ఇష్టంగా తినగలుగుతారు. ఈ ముడి బియ్యంతో వండిన అన్నం రోజు తినాలి, తినబుద్ధి అవ్వాలంటే దీనికి రుచికరంగా కూరలు కూడా ఉండాలి. ముడి బియ్యానికి ఎప్పుడైనా సరే గ్రేవీ కర్రీస్, రసము ఇలాంటి, అంటే పప్పుచారు ఇలాంటివి చాలా బాగుంటాయి. అలా ఉన్నప్పుడు వాటితో పాటు కొంచెం ఫ్రై కూడా ఉంటే టేస్ట్ యాడ్ అవుతుంది, ఇంకా తినగలుగుతా అనమాట. సో అలాంటిదే ఒకటి beans fry అండి. ఎక్కువ ఆయిల్ వాడకుండా అలాగే ముద్దగా లేకుండా ఫ్రై రుచిగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బీన్స్ ఒక హాఫ్ కేజీ శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే దీనిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకోండి. బీన్స్ చిన్న ముక్కలు ఉంటాయి కాబట్టి ముక్కలు చేయొద్దు. కరివేపాకు. సో ఫస్ట్ ఇలా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేడి చేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని వేపుకోండి. ఒక్క నిమిషం పాటు ఉల్లిపాయ కొంచెం బాగా వేగనివ్వాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపి కట్ చేసుకున్న ముక్కల్ని వేసేసుకోండి. బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరి పొడుగ్గా వద్దు. ఈ సైజులో ఉంటే ఫ్రై బాగుంటుంది. అలాగే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్, మన ఆయిల్ చాలా తక్కువ వేసి ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇలా ముక్కలు వేసి కలిపిన తర్వాత మూత పెట్టేసి కుక్ చేయొద్దు. అప్పుడు దీనిలోకి ఆల్రెడీ కొన్ని వాటర్ ఊరుతాయి. అలాగే సాల్ట్ కూడా ఫస్టే వేయొద్దు, ఎందుకంటే దీనిలోంచి వాటర్ ఊరుతాయి. మూత పెట్టినప్పుడు ఆ ఆవిరి పడి ఇంకా ఇదంతా మెత్తగా పప్పులాగా అవుతుందన్నమాట, ముక్కలు ముక్కలు కనిపించవు. కాబట్టి మూత పెట్టకుండా దీనిలోకి వాటర్ ఊరి అవంతా ఎగిరిపోయేంత వరకు ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ ఎగిరిపోయాయి, ముక్కలు కూడా క్వాంటిటీ తగ్గిపోయాయి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇలా కలిపి ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే మరొక రెండు మూడు నిమిషాలు వేపుకోండి. ఇప్పుడు మూత పెట్టడం వల్ల అస్సలు వాటర్ రావడం, ఆవిరి పడటం ఇట్లా ఏమి ఉండదనమాట. సో చూడండి, ఒక రెండు నిమిషాలకి ఇక్కడ ఫ్రై అనేది బాగా ఉడికిపోతుంది. మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి ఉడకడానికి, అది ఫ్రై అవడానికి టైం పడుతుంది. ఇలా ట్రై చేయండి, మీకు రుచిగా కుదురుతుంది. ముక్క బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ ఫ్రైకి మరింత రుచిని ఇచ్చేది వెల్లుల్లి అండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం నలగొట్టి వేయండి. అలాగే రెండు కరివేపాకుని ఇలా చింపి వేయండి. అప్పుడు ఈ ఫ్లేవర్ అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఇలా ముక్కల్లో కలిపి మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వండి. వెల్లుల్లి ఫ్లేవర్ ముక్కలకి బాగా పడుతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ ఫ్లేవరు. ఇప్పుడు ఒకసారి కలిపేసి ఇప్పుడు దీనిలోకి ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి కారం మీ ఘాటుకు సరిపడినట్లుగా వేసుకోండి. దీనిలో పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉంటే కారం వేగుతుంది. లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇప్పుడు దీనిలో ఒక పావు కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. కొబ్బరి తురుము వేసినాక ఇక సెగ అవసరం లేదండి. స్టవ్ ఆపేసి కలపండి. ఈ కడాయి వేడికే అది చక్కగా కలిసిపోతుంది. సో మనకి beans fry అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా రసం తయారు చేసుకుందాం. ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. దీనిలో బాగా సన్నగా తరిగిన అల్లం వన్ ఇంచ్ అల్లం ముక్క వేసుకోవాలి. ఈ అల్లం ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఆ ముక్క తినేటప్పుడు పంటికి తగులుతూ బాగుంటాయి అన్నమాట. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయ చీలిక, అలాగే ఉల్లిపాయ సన్న తరుగు వేసుకోవాలి. దీనిలో కూడా మంచి ఫ్లేవర్ని ఇచ్చేది వెల్లుల్లి అండి. వెల్లుల్లి ఒక నాలుగైదు రెబ్బలు నలకొట్టి వేయండి. కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం పాటు ఇదంతా వేపుకోవాలి. వెల్లుల్లి వేగితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. రసము చారు వీటిల్లో వెల్లుల్లి ఫ్లేవర్ హైలైట్ అండి. ఉల్లిపాయ వేగిన తర్వాత మీడియం సైజు టమాటాలు అయితే రెండు, పెద్దదైతే ఒక టమాటా ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కూరలో లాగా చిన్న ముక్కలు వేయకూడదనమాట. రసానికి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసి అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేయాలి. రసంలో కారం ఎక్కువ పట్టదు, ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి చూసుకొని బ్యాలెన్స్డ్గా కొంచెం వేసుకొని ఈ ముక్కలన్నిటిని ఒకసారి ఇలా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. టమాటా కొంచెం మగ్గితే ఆ జ్యూస్ అనేది వస్తుంది.
నెక్స్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండులో వేడి నీళ్ళు పోసి మూత పెట్టి ఉంచండి, త్వరగా నానుతుంది. చూడండి, ఒక రెండు నిమిషాలకి ఇక్కడ టమాటా చక్కగా మగ్గిపోయింది. మరీ మెత్తగా ఉడకనవసరంలా, ఇలా లైట్గా మగ్గితే చాలు. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టిన వాటర్ వేడి నీళ్ళు కాబట్టి ఇలా వాటర్ పోసేసి ఆ చింతపండులో కొన్ని చన్నీళ్ళు పోసి గుజ్జుగా పిసికేసి దీన్ని ఇలాగా ఫిల్టర్ చేసుకోండి, అంటే తొక్కేమీ రాకుండా అనమాట. ఇలా వడకట్టుకున్న తర్వాత ఒక ముప్పావు లీటర్ వరకు నీళ్లు పోయండి. ఇదంతా కలిపి ఇప్పుడు మూత పెట్టేసి మరగనివ్వాలి. టమాటా రసం చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అప్పుడప్పుడు మనం ఇలా రసం చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదనమాట. చూడండి, ఇవి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు రసం పౌడర్, ఇది కూడా నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ రసం పౌడర్ ఇలా మరిగేటప్పుడు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అలాగే దీనిలో సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. మనం టమాటా మగ్గేటప్పుడు సాల్ట్ వేసాం కానీ తర్వాత వేయలేదు. ఉప్పు కారాలు కొంచెం తక్కువే పడతాయి రసానికి, కాబట్టి చూసుకుంటూ బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి. నాకైతే ఇంకొంచెం సాల్ట్ అవసరమైంది, సో కొంచెం సాల్ట్ వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో రసం మరిగితే చాలు. ఇక మనకి రసం అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ మనకి beans fry, రసము, అలాగే brown rice చక్కగా రెడీ అయిపోయింది. లంచ్ పర్ఫెక్ట్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీకు రోటీ చట్నీస్ లేదంటే ఏమైనా పికిల్స్ ఉన్నా సరే దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. పెరుగుతో కూడా తినొచ్చు, ఇష్టంగా తినొచ్చు, హెల్తీగా ఉండొచ్చండి. మీరు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. సో మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. మీరు తయారు చేసుకున్న తర్వాత మీ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో ఏంటో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.